ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో జరిగే శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠ వేడుకకు భారత ప్రభుత్వం పలు ప్రముఖులకు ఆహ్వానం అందిస్తోంది. దీనిలో భాగంగా అయోధ్యకు ఆహ్వానం అందుకున్న వారిలో రాజకీయ నాయకుల నుంచి మొదలుపెట్టి సినిమా తారలు, క్రికెటర్ల వరకు ఉన్నారు. ఈ రామమందిర ప్రతిష్టాపన వేడుకలకు ఆహ్వానం అందుకున్న క్రికెటర్లలో sachin tendulkar, virat kohli, ms dhoni ఉన్నారు. ఆర్ఎస్ఎస్ లీడర్ ధనుంజయ సింగ్ చేతుల మీదుగా వీరికి అయోధ్య ఆహ్వానాన్ని అందించారు. ఇంకా రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తరపున ఈ ఆహ్వానాలను ప్రముఖులకు అందిస్తున్నారు. అదేవిధంగా బాలీవుడ్ సెలబ్రిటీలలో akshay kumar, kangana ranaut, టైగర్ ష్రాఫ్, అమితాబ్, రణ్బీర్, alia bhatt, రణ్దీప్ హుడా ఈ ఆహ్వానం అందింది. అదేవిధంగా దేశవ్యాప్తంగా వివిధ రంగాల్లో ప్రతిభను చూపుతున్న వారికి కూడా ఈ ఆహ్వానాన్ని అందిస్తున్నారు. ఇరవై రెండున ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేస్తున్న అతిథుల కోసం ప్రత్యేక బహుమతులను సైతం రామజన్మభూమి ట్రస్ట్ సభ్యులు సిద్ధం చేసినట్టు సమాచారం.